తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు హైదరాబాద్లో అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించాం. ఈ సమావేశానికి జిల్లాల నుంచి, అన్ని జిల్లాల నుంచి కూడా నాయకత్వం అందరూ హాజరు అయ్యారు. ఈ సమావేశంలో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్సు తెలంగాణ రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా చర్చించడం జరిగింది. చర్చించిన తర్వాత తక్షణమే, అంటే ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ కూడా, పార్లమెంట్ ఎన్నికలు మన ముందున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల కోడ్ కూడా పదమూడు నుంచి ఎప్పుడైనా రావచ్చు అనేసి పత్రికలు మిగతా వాళ్ళు సమా చెప్తున్నారు. అంటే ఎన్నికల కోడ్ రాబోతుంది. రెండోది, మన సమస్యలు కూడా చాలా తీవ్రంగా అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఎదుర్కొంటున్నారు. అందుకని ఎన్నికల కోడ్ కంటే ముందే తక్కువ సమయమైనా కష్టం ఉన్నప్పుడు మనం దాన్ని అందుకోవాలి, విజయవంతం చేయాలి అనేసి ఒక ధర్నా తొందరగా నిర్ణయం చేయాలనేసి రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. రేపు లేదు ఎల్లుండే, ఎందుకంటే ఈరోజు పదవ తేదీ, ఈరోజు రాష్ట్ర కమిటీ జరిగింది. రేపు పదకొండు, ఎల్లుండి మార్చి పన్నెండున అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలి సమస్యల పరిష్కారం కోసమని రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఈ నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలనేసి కూడా మేము పిలుపునిస్తున్నాం. అంటే సెంట్రల్ బంద్ ఆ రోజు ఇంకా, ఎందుకంటే ప్రభుత్వం మన మీద పెద్ద ఎత్తున దాడి చేస్తుంది కాబట్టి ఇంకా సెంట్రల్ ఒకరుండి ఒకరు రావడం కాదు, సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. అసలు మన గురించి ఆలోచించకుండా, పట్టించుకోకుండా, మనం ఏం అడుగుతున్నామో కనీసం పరిశీలించకుండా ప్రభుత్వం ఇష్టం వచ్చిన నిర్ణయాలు చేస్తుంది. అందుకని పన్నెండవ తేదీన, ఎల్లుండి జరిగే పన్నెండవ తేదీన టీచర్స్, హెల్పర్స్ మొత్తం అందరూ పాల్గొనాలనేది సమావేశం నిర్ణయం చేసింది. ఈ నిర్ణయాన్ని అన్ని జిల్లా కమిటీలు, సమయం తక్కువ ఉంది, ఒకటే రోజు ఉంది, రేపు ఒకటే రోజు అయినా మనం అందరం కష్టపడాలి, అందరికీ సమాచారం ఇవ్వాలి, అందరూ వచ్చేటట్టుగా చూడాలి. ఈ పని అంతా కూడా ఇప్పటి నుండే మీరు అందరూ ప్రారంభించాలనేసి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ధర్నాల సందర్భంగా మనం అడుగుతున్న, ప్రభుత్వాన్ని అడుగుతున్న మన డిమాండ్స్ ఏంటంటే, ముఖ్యంగా మనకందరికీ తెలుసు, మొన్ననే రాష్ట్ర ప్రభుత్వం టీచర్ మన మనల్ని అంటే అంగన్వాడీ టీచర్స్ని, హెల్పర్స్ని దొంగలుగా చిత్రీకరిస్తూ మేము సీసీ కెమెరాలు పెడతాం, బయోమెట్రిక్ పెడతామని నిర్ణయం చేసింది. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి, ఉపసంహరించుకోవాలి. అసలు ఐసీడిఎస్కు బడ్జెట్ మీరు పెంచకుండా, ఏమీ సౌకర్యాలు కల్పించకుండా, సమస్యలు పరిష్కారం చేయకుండా, అసలు సమస్యల్ని పక్కదారి పట్టించే విధంగా మీరు దీన్ని ముందుకు తీసుకురావడం సమంజసం కాదు అనేసి మన వినతి పత్రం కూడా అధికారులకు ఇచ్చాం. మన రాష్ట్ర ప్రతినిధి బృందమే మనం వెళ్ళి ఇచ్చాం. ఇచ్చిన దాని మీద కనీసం మేము దీన్ని వెనక్కి తీసుకుంటున్నామనే సరైన స్పందన కూడా మనకు ఇవ్వలేదు. అందుకని ధర్నా సందర్భంగా మనం ప్రధానమైన డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఈ సీసీ కెమెరాలు బయోమెట్రిక్ పెడతామన్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలి. అట్లాగే ఇప్పుడు ఎండాకాలం ప్రారంభమైంది. ప్రభుత్వ పాఠశాలలతో సమానంగా ఒక పూట బడి అంగన్వాడీ కేంద్రాలకు ఇవ్వాలి. ఒక పూట బడితో పాటు మే నెల అంతా, అంటే మే ఒకటి నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు మే నెలంతా అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి ఒకేసారి మే నెల సెలవులు, నెలంతా వేసవి సెలవులు ఇవ్వాలి, ఒకేసారి ఇవ్వాలనేది మనం రెండో డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మూడోది ఏంటంటే, ఈరోజు మన మీద అధికారులు తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు. అంటే మీరు సర్వే చేయాలి, కుటుంబ సర్వే చేయండి, ఆన్లైన్లో చేయాలని చెప్తున్నారు. మనకు రిజిస్టర్లో చేయడం ఆఫ్లైన్ అంటే ఇబ్బంది లేదు, ఇప్పటిదాకా మనం అదే చేశాం. పోనీ ఆన్లైన్లో చేయడానికి కూడా ఇబ్బంది లేదు. నిజంగా ఏమన్నా ఐప్యాడ్ ఇచ్చారా, మంచి ఫోన్ ఇచ్చారా, స్టోరేజ్ ఎక్కువ ఉందా, అసలు నెట్వర్క్ ఉందా అంటే అసలు ఎప్పుడో పాత, ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం ఇచ్చారు, ఆ ఫోన్లు పనిచేయట్లేదు, ఆ స్టోరేజ్ చాలా యాప్స్ ఉండడం వల్ల స్టోరేజ్ అంతా మొత్తం ఫుల్ అయిపోయింది. మనం ఇంటికి పోయి ఆ సర్వే కొడితే మొత్తం రింగు రింగు మని ఫోన్ తిరుగుతున్న పరిస్థితి ఉంది. అంటే ఈ ఇబ్బందులు ఏవి పట్టించుకోకుండా ఈరోజు మీరు సర్వే చేయాలనేసి మన మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. అందుకని సమావేశంలో ఈ సమస్యను కూడా మనం చర్చించాం. సమావేశంలో అనుకున్నది ఏంటంటే, రేపు లేదా ఎల్లుండి జరిగే ధర్నాలో అసలు పని చేయని ఫోను మాకొద్దు, పని చేయని ఫోన్తో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, అందుకని ఈ ఫోనే మాకొద్దు, ఈ ఫోను పనిచేయని ఫోను ప్రభుత్వానికి మేము అప్పగిస్తున్నాం అనేసి సెల్ ఫోన్లు అన్నీ కూడా టీచర్ల దగ్గర ఉన్న ప్రభుత్వం ఇచ్చిన సెల్ ఫోను, సిమ్ము, వాళ్ళు ఇచ్చిన సిమ్ సెల్ ఫోన్ మొత్తం కూడా ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలి. ప్రభుత్వానికంటే అధికారులకి, జిల్లా అధికారులకు తిరిగి ఇవ్వాలి అనేసి కూడా నిర్ణయం చేశాం. అంటే ఇది ఏ విధంగా ఇవ్వాలి అంటే, ప్రతి టీచర్ కూడా సెల్ ఫోన్ని ఒక కవర్లో వేయాలి. ఆ కవర్లో టీచర్ పేరు, సెంటర్ పేరు, ఫోన్ నెంబరు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వైట్ పేపర్లో రాయాలి. ఆ ప్యాకింగ్ పిన్ను ప్యాకింగ్ చేయాలి, అంటే పిన్ను కొట్టాలి, మళ్ళీ తిరిగి ఇచ్చేటప్పుడైనా మనది మనకు ఉండాలి. అంటే ప్రతి టీచర్ ఈ విధంగా ప్యాకింగ్ చేయాలి. ధర్నా దగ్గరికి వచ్చిన తర్వాత సెక్టార్ లీడర్స్ పెద్ద కవరు కొనుక్కోవాలి. సెక్టార్ లీడర్స్ ఏం చేయాలంటే ఆ సెక్టార్లో ప్రతి టీచర్ దగ్గర అందరి సెల్ ఫోన్స్ అన్నీ ఒక దగ్గరికి తీసుకొని ఒక కవర్లో వేయాలి. ఆ కవర్లో మొత్తం సెక్టారు వివరాలు రాయాలి. సెక్టార్ పేరేంటి, ఎవరెవరి ఫోన్లు అందులో ఉన్నాయి, వాళ్ళ పేర్లు వాళ్ళ వివరాలు రాయాలి. దాన్ని ఆ కవర్ను కూడా మొత్తం పిన్స్ కొట్టి ప్యాకింగ్ చేయాలి. ఇట్లా సెక్టార్ వారీగా మొత్తం కవర్ల నిండా మొత్తం నింపి మనం ధర్నా చేస్తున్న సందర్భంగా డీడబ్ల్యూఓని పిలిపించి కలెక్టరు రావాలి, కలెక్టర్తో పాటు డీడబ్ల్యూఓ రావాలి, వాళ్ళకి ఇవి అప్పచెప్పాలి. ఇవి పనిచేస్తలేవు పనిచేస్తలేవు కాబట్టి మేము చే పనిచేసే అవకాశమే లేదు. రెండోది, ఫోను పని చేయట్లేదు, కొత్తది ఇవ్వాలి, ఐప్యాడ్ ఇవ్వాలని మేము చాలా రోజుల నుంచి అడుగుతున్నాం, ఇవ్వట్లేదు. అందుకని మీ ఫోన్ మీకు ఇస్తున్నాం. మాకు కొత్తది ఐప్యాడ్ ఫోన్ కూడా అడగట్లేదు. ఫోన్ ఎందుకు అడగట్లేదు అంటే చిన్న ఫోను నిరంతరం అందులో ఆన్లైన్ పని చేయాలి, చూసి చూసి కళ్ళన్నీ పోతున్నాయి, అద్దాలు వస్తున్నాయి, కంటి చూపు అంతా మందగిస్తుంది, మెడనరాలన్నీ గుంజుతున్నాయి, అనేక ఇబ్బందులు అంటే అనారోగ్య సమస్యలు ఆ చిన్న ఫోన్ వల్ల వస్తుంది. అందుకని ఫోన్ కాదు దానికి పరిష్కారం, ఐప్యాడ్ ఇవ్వాలి. ఇక నెట్ అంటే స్టోరేజీ ఎంత ఉండాలంటే సిక్స్ జీ డేటా, అంటే ఇప్పుడు ఫైవ్ జీ కూడా కాదు సిక్స్ జీ కూడా వచ్చింది. ఆ డేటా అంత అంత టెక్నాలజీ ఉన్నది సిమ్ము ఇవ్వాలి, ఐప్యాడ్ ఇవ్వాలి. అవి ఇస్తేనే మేము ఆన్లైన్ పని చేస్తాం, అందుకని అప్పటిదాకా పని చేసేదే లేదనేసి ఆ ధర్నా సందర్భంగా దీన్ని మనం తిరిగి వాళ్ళకు ఇవ్వాలి. ఇది జాగ్రత్తగా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే మనం గతంలో ఇరవై నాలుగు రోజుల సమ్మె చేశాం. ఇరవై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా అప్పుడున్న ప్రభుత్వం మనకు హామీలు ఇచ్చింది. ఇంతకుముందు వీడియోలలో కూడా చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. చాలా అంశాలు అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచింది, మనకు జీవో రాలేదు, సమ్మెకాలం వేతనాలు అని చెప్పింది, ఆ జీతం ఈ ప్రభుత్వం ఇవ్వలేదు, రిటైర్మెంట్ జీవో ఇవ్వలేదు, ఐఆర్ వర్తిస్తామని చెప్పింది ఐదు శాతం, అది జీవో ఇవ్వలేదు. అట్లాగే పిఆర్సీ పెంచేటప్పుడు పిఆర్సీ ఇప్పుడు పెంచకపోవచ్చు, కానీ ఇట్లా రెండోది ఆన్లైన్కి సంబంధించి ఒకే యాపు ఉండాలనేది మనము ఆ రోజు సమ్మె సందర్భంగా డిమాండ్ పెట్టాం. ఆ డిమాండ్ సందర్భంగా మేము ఒకే యాప్ ఉండాలని ఢిల్లీకి లెటర్ రాసాం. ఖచ్చితంగా ఒకటే యాప్ ఉండే విధంగా మేము చూస్తామని మనకు హామీ ఇచ్చారు. అది కూడా ఇప్పుడు రాలేదు. ఇట్లా సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఏ ఒక్కటి ప్రభుత్వం మనకు అమలు చేయలేదు. అందుకని సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు కూడా అమలు చేయాలనేది ప్రధానంగా ఈ డిమాండ్స్ అన్నిటి మీద. రేపు లేదు ఎల్లుండే, చాలా తక్కువ సమయం ఉంది. ఎల్లుండి పన్నెండవ తేదీన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల ముందు అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ పెద్ద సంఖ్యలో అందరూ పాల్గొని మన డిమాండ్స్ మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలి. ప్రభుత్వం అంటే అధికారులు మన దగ్గరకు వచ్చి మన సమస్యలపైన స్పందించేదాకా మనం అక్కడే బైఠాయించాలి. ఏదో గంట సేపు రెండు గంటలు కాదు, మనం ఉదయం వెళ్ళిన తర్వాత మనకు మొత్తం కలెక్టర్ రావాలి, పీడీ రావాలి, మనం మనం పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ముఖ్యంగా సీసీ కెమెరా, బయోమెట్రిక్ అనేది మొత్తం దాని మీద వెనక్కి తీసుకుంటున్నామనే హామీ మనకు రావాలి, మిగతా హామీలు రావాలి. అందుకని మనం పెట్టిన అన్నిటి మీద కూడా అధికారులు స్పష్టంగా మనకు హామీలు ఇచ్చే విధంగా మనం ఒత్తిడి చేయాలి. అందుకని చాలాసేపు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా మనం అక్కడే బైఠాయించాలి, అక్కడే కూర్చోవాలి. ఎండాకాలం, ఎండలు తీవ్రంగా ఉన్నాయి, మనకందరికీ తెలుసు. అయినా మనకు కష్టం ఉంది, సమస్య మన ముందుకు వచ్చింది కాబట్టి పోరాటం అంటేనే కష్టం. అందుకని కష్టం మనకు కొత్తదేమీ కాదు. రోజు అనేక పనులలో మనం అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఎక్కువ ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవసరమైతే టీచర్స్, హెల్పర్స్ మీరు గొడుగు, చెరకు గొడుగు కూడా తెచ్చుకోవచ్చు. గొడుగు పెట్టుకొని కూడా ధర్నాలో పాల్గొనవచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిది, ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది. ఈ జాగ్రత్తలు మీరు అందరూ తీసుకోండి. ఇప్పటి నుండే జిల్లా కమిటీలు, ప్రాజెక్ట్ కమిటీలు, సెక్టార్ కమిటీలు మీరందరూ కూడా ఈ పనిలో ఉండాలి. ఎల్లుండి ధర్నా విజయవంతం కోసం కూడా మీరు అందరూ ప్లాన్ చేసుకోవాలి. ఎల్లుండి ధర్నాలను విజయవంతం చేయాలి. టీచర్స్, హెల్పర్స్ అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొనాలనేసి అందరికీ మరొకసారి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.